Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన శుభదినమును అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగుండాలని ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా క్రైస్తవ బిడ్డలైతే మా కొరకు ప్రార్థన చేయండి. ఈరోజు దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలలో ఈ రీతిగా రాయబడింది. అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించెను అని రాయబడింది. ఇక్కడ రాయబడినటువంటి సందర్భం ఏంటంటే, భక్తుడైనటువంటి మోషే గురించి రాయబడింది. ఈ మోషే అనేటువంటి భక్తుడు మరి అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే, అంటే మోషే అనేటువంటి భక్తుడు ఫరో ఇంటిలో, అన్యుడైనటువంటి ఫరో ఇంటిలో పెరుగుతున్నాడు. ఇశ్రాయేలులకు అన్యుడైనటువంటి ఫరో ఇంటిలో పెంచబడుతున్నాడు. ఫరో యొక్క కుమార్తెకు కుమారుడుగా ఎంచబడ్డాడు, దత్తత పుత్రుడుగా. మరి ఆనాడు ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి దేశముగా ఐగుప్తు ఉంది. ఆ ఐగుప్తులో మరి ఫరో కుమార్తెకు కుమారుడు, మరి ఎంతో మరి గొప్ప స్థితి, రాజస్థితి, రాజు స్థాయి, యువరాజుగా పెరుగుతున్నటువంటి వాడికి అనుకోకుండా ఒక రోజున మరి తన జాతి, తన దేవుణ్ణి గురించినటువంటి సత్యం బయలుపరచబడింది. తన ప్రజలందరూ కూడా అదే దేశములో మరి బానిసలుగా ఉన్నారు. మట్టి తొక్కి ఇటుకలు చేసేటువంటి ఆ యొక్క కష్టతరమైన పనిలో ఉన్నారు. తాను మాత్రం రాజు కుటుంబంలో ఉన్నాను అనేది తనకు అర్థమైంది. అప్పుడు తన ప్రజలను చూశాడు. తన ప్రజలు చూసినప్పుడు వారు శ్రమలో ఉన్నారు. వారిని విడిపించాలి అనేటువంటి తాపత్రయంతో ఆయన చేసినటువంటి కొన్ని పనులు నిర్గమకాండంలో రాయబడ్డాయి. అప్పుడు ఫరో ఎదుటి నుండి పారిపోయాడు అడవిలో. నలభై సంవత్సరాలు రాజు కుమార్తెగా సుఖభోగములను అనుభ రాజు కుమారునిగా సుఖభోగముల్ని అనుభవిస్తూ పెరిగినటువంటి వాడు మరి దేవుని కొరకు, తన ప్రజల కొరకు ఆ రాజరికాన్ని, ఆ దేశాన్ని విడిచి పారిపోయి ఆ ప్రజల కొరకు శ్రమలు పడ్డాడు, కష్టాలు పడ్డాడు, నిందలు పడ్డాడు. కాబట్టి ఈ భక్తుని యొక్క మంచి తీర్మానం హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది. అదేంటంటే, నా దేవుని కొరకు కాకుండా నా దేవుణ్ణి విడిచిపెట్టి నేను అనుభవించేటువంటి ఈ సుఖభోగాలు ఇవి నాకంత గొప్పవి కావు, కానీ నా దేవుని కొరకు నేను నిలబడి జీవించేటప్పుడు శ్రమొచ్చిన నా ప్రజలతో పాటు నేను కష్టపడినా కూడా అది నాకు మేలే. తీర్పు దినాన మరి మరణం తదుపరి జీవితం నిత్య జీవం, ఆ నిత్య జీవము పొందేటువంటి ఆ సందర్భములో మరి తీర్పు దినాన దేవుడిచ్చేటువంటి ఆ యొక్క దీవెన, ఆ యొక్క ఆశీర్వాదం అది గొప్పది. నా ప్రజలను విడిపించటం గొప్ప సంగతి, నా ప్రజలలోనే నేను బ్రతుకుతాను అని దేవుని భక్తుల గుంపులో ఆయన చేరిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని ప్రజలుగా జీవిస్తున్నటువంటి క్రైస్తవ ప్రజలకు కొన్ని నిందలు, కొన్ని అవమానాలు, కొన్ని శ్రమలు, కొన్ని బాధలు, కొన్ని కష్టాలు మరి జరుగు వస్తున్నాయి. సాతాను సంబంధం నుండి వస్తున్నాయి, దేవుని పేరు పెట్టుకున్నందుకు వస్తున్నాయి. ఏమండి, అయినా కూడా మరి మోషే భక్తుడైతే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలు, శ్రమే మేలు అనుకుంటున్నాడు. మరి మీరు ఏమనుకుంటున్నారు? ప్రభు కొరకు నిక్కచ్చిగా ఖచ్చితంగా జీవిస్తే అన్ని కష్టాలు కన్నీళ్ళు ఉన్నాయి కనుక కొంచెము రాజీ పడదాము పాపము దగ్గర, రాజీ పడదాము లోకము దగ్గర అన్నట్టుగా మీరు రాజీ పడిపోతున్నారా? లేక ప్రభు కొరకు నమ్మకంగా జీవించేటువంటి పరిశుద్ధుల గుంపులో మీరున్నారా? ఏమండి, నీతిమంతుడిగా జీవించినందుకు మరి పాత నిబంధన కాలంలో ఉన్న యోసేపును మరి అన్నదమ్ములు గుంట్లో తోసివేశారు, మరి అమ్మి వేసుకున్నారు. ఈ రీతిగా రకరకాలుగా మరి ఆయనకు తగిన శ్రమలు పెట్టారు. ఏమండి, అయినప్పటికీ మరి నీతిమంతుల శ్రమలు శాశ్వతం కాదు, అవి తొలగిపోతాయి. దేవుడు యోసేపును ఆశీర్వదించి ఆయన్ని వర్ధిల్ల చేశాడు. అలాగనే మోషే కూడా మరి తన ప్రజలతో శ్రమపడ్డాడు. మరి ఈనాడు ప్రపంచములో ప్రపంచము నేర్చుకోగలిగినటువంటి ఆత్మీయ గొప్ప నాయకుడయ్యాడు. మరి మీరు ఏమనుకుంటున్నారు ప్రియులారా? ఒకసారి ఆలోచించండి. ప్రభు కొరకు ఏదైనా కష్టం రాగానే తప్పించుకునే మార్గాన్ని వెతుకుతున్నారా? ప్రభు కొరకు ఏదైనా ఖర్చు పడే విధానం రాగానే సాకులు చెప్తున్నారా? తప్పించుకునే మార్గాన్ని వెతుకుతున్నారా? ప్రభు కొరకు కష్టపడాలన్నా, ప్రభు కొరకు ఖర్చు పడాలన్నా, ప్రభు నామాన్ని మనము భరించాలన్నా అది ఆనందంగా సంతోషంగా చేయవలసినటువంటి పని. ఎందుకంటే అది మనకు మేలు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అది ప్రస్తుత కాలానికి మనకి దుఃఖముగానో, ప్రస్తుత కాలానికి కష్టముగానో, ఖర్చుగానో మనకు కనబడవచ్చు. కానీ అది మనకు మేలు అని వాక్యం చెప్తా ఉంది. అది ఎరిగినటువంటి ఆ భక్తుడు, మోషే భక్తుడు, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటమును ఎంచుకొని ఆయన శ్రమలో జీవించాడు. ఆ తర్వాత దేవుడు ఆయన్ని అభివృద్ధి చేసి ఆశీర్వదించాడు. దేవుని కొరకు ఆశీర్వాదం వచ్చినా, దేవుని కొరకు నింద వచ్చినా, దేవుని కొరకు శ్రమ వచ్చినా, దేవుని కొరకు బాధ వచ్చినా మనము తప్పించుకునే వారముగా కాదు, కానీ దేవుని కొరకు నిలబడి దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుని కొరకు జీవించే వారము కావాలని ప్రేమతో మనవి చేయుచున్నాను. ప్రియులారా, మోషే భక్తుని మార్గములో మోషే భక్తుడు ఏ రీతిగా దేవుని కొరకు దేవుని ప్రజలతో పాటు శ్రమను అనుభవించి సుఖాన్ని విడిచైనా ముందుకు సాగాడో ఆ రీతిగా మన ఆత్మీయ జీవితాలను కట్టుకుందాం. క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థము కాదు అని కొరింథీ పత్రికలో రాయబడింది. ప్రభు కొరకు మనం పడే ప్రయాస వ్యర్థం కాదు, దానంతటికీ ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఉన్నాడు. అన్నీ చూస్తున్నవాడు తప్పక మనకు ఆ మంచి స్థితిని కలిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు. మోషే అనేటువంటి భక్తుడు, మా తండ్రి మీ ప్రజలతో పాటు శ్రమ అనుభవించటమే మేలు, కానీ మీకు వేరుగా ఉన్న ఆ సుఖ సౌఖ్యాలు వద్దు, మీకు దూరంగా పోయే జీవితం వద్దు అని తనకు తాను తీర్మానించుకున్నాడు. అలాంటి ఆత్మీయ మంచి జీవితాలను మేము కూడా ఎంచుకోవడానికి, అటువంటి మంచి మార్గాలను ఎంచుకోవడానికి, మంచి తీర్మానాలు కలిగి ఉండడానికి మా ఆత్మీయ జీవితాన్ని ఆ రీతిగా మీరు సిద్ధపరచండి, దీవించండి అయ్యా. ఆత్మీయతలు దీవించండి, మేలులతో వర్ధిల్ల చేయండి. ప్రతి కుటుంబంలో వ్యాధి, బాధ, బలహీనతలు దూరపరిచి మీ సన్నిధి తోడుగా ఉంచి మహిమ పొందుమని, బిడ్డలందరినీ దీవించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you.